యేసురక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. July ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండో వాక్యము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని కృపా కనికరము లేనిదే నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించలేవు. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో, మీ కష్టార్జితమును అనుభవించలేకపోతున్నారో, ఈరోజు మీతోనే దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు అని దేవుడి దినాన నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీవు సంపూర్ణంగా విశ్వాసంగా దేవునిపై ఆధారపడితే నీ ఆర్థిక పరిస్థితులలో నుండి దేవుడు నిన్ను విడిపించును. విశ్వాసంతో నమ్మకంతో దేవుని సన్నిధిలో మోకరించుము, దేవుడు నీకు సహాయం చేయును. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక. ఈ జూన్ నెలంతయు దేవుని యొక్క కృపా కనికరము దీవెనలు మీకు, మీ కుటుంబానికి, మీరు చేయు పనులన్నిటిలోనూ తోడయుండును గాక. ఆమేన్. God bless you.